ఛానల్లోకి స్వాగతం. ఈ రోజున మన వీడియోలో కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. వీరికి ఫిబ్రవరి ఇరవై మూడవ తేదీన ఆదివారం రోజున అయితే వీరికి ఒక స్త్రీ వల్ల జరగబోయేది ఇదే. కనుక ఆ స్త్రీ వల్ల వీరికి ఏం జరుగుతుంది, అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి. శ్రీ ఆదిశక్తి అమ్మవారి జ్యోతిష్యాలయం గురుజీ గణపతి గారు ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమించిన వారు దూరం అవ్వటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య మనస్పర్ధాలు, పెళ్లి కుదరకపోవడం, విద్య, ఉద్యోగం, వ్యాపారం, చెడు ప్రయోగ నివారణ మొదలగు ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపగలరు. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో కాల్ చేయండి. ఇక వీరి phone number seven nine eight nine six zero one six nine one. మీకు ఎలాంటి పర్సనల్ సమస్యలున్నా వెంటనే గురువు గారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలను ఇరవై నాలుగు గంటల్లో అయితే పరిష్కారం అయితే లభించును. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ కుంభరాశి వారికి ఏం జరుగుతుంది, వారి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, అలాగే ఆ స్త్రీ వల్ల వీరికి ఏం జరుగుతుంది, పూర్తి అంశాలని మన ఛానల్లో స్పష్టంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఇక ఈ కుంభరాశి వారైతే ఈ రోజున ఒక స్త్రీ వల్ల శుభవార్త అయితే అందుకుంటారు. ఈ లోకంలో మీరే అదృష్టవంతులు అని మీకు అనిపిస్తుంది. మీరు మాత్రం ఈ శుభవార్త వినగానే ఎగిరి గంతె వేయడం అనేది ఖాయం. ఇక కొంతమంది మీ చర్యలు అసూయతోటి చాలా అడ్డంకులను అయితే సృష్టిస్తారు. అకస్మాత్తుగా అన్ని పనులు కూడా మరి వేగం అనేది మరి ఈరోజు పెంచడానికైతే ప్రయత్నాలు అయితే చేస్తారు. ధైర్యాన్ని సేకరించడం ద్వారా మీరు అడ్డంకులన్నీ కూడా అధిగమించడానికి ప్రయత్నాలు అయితే చేస్తారు. ఈరోజు మీరు సవాళ్ళన్నిటి కూడా పూర్తి సహనం మరియు సమయంతో తోటి ఎదుర్కోవడం అనేది జరుగుతుంది. కాబట్టి గెలవడం అనేది మరింత కష్టం కాదు. మీ పవర్ ప్రవర్తన నుండి తొందరపాటు మరియు నిర్లక్ష్యాన్ని తొలగించుకోవడానికి ప్రయత్నాలు అయితే చేస్తారు. ఎవరైనా సరే పనికి ఆటంకాలు కలిగిస్తూ ఉంటే వాటిని పోరాటాల ద్వారా సమయాన్ని వృధా చేసుకోకుండా ప్రశాంతంగా ఉండి మీ యొక్క అడ్డంకులన్నీ కూడా పరిష్కారానికి కనుగొనడానికి అయితే ప్రయత్నించండి. ఇక రోజు మీరు మరి చర్యలను కొంతమంది క్షీణించే అవకాశాలు కూడా ఉన్నాయి. కనుక మీరు చాలా జాగ్రత్తగా ఉండి మీ పనులు చేయండి. కోపాన్ని, చికాకు వంటి పరిస్థితులను మీరు తొలగించుకోవాలి. మరి కోపం మరియు చికాకు వంటి ఉద్దేశాలను మీరు ఈరోజు వాటి నుండి కూడా బయటకు రావాలి. అటువంటి పరిస్థితి నుండి మీరు బయటకు రావాలి. అధిక ఒత్తిడి మరియు పనితీరు అధిక శరీర బలహీనత అయితే పెంచుతుంది.
ఇక ఈ కుంభరాశి వారికి అయితే ఈ ఒక్క స్త్రీ వల్ల అంటే మీ ఇంట్లో వాళ్ళు కావచ్చు, లేకపోతే మీ స్నేహితులు వాళ్ళు కావచ్చు, లేదా మీ బంధువర్గంలో కావచ్చు, కానీ ఎవరైనా ఒక స్త్రీ వల్ల అయితే మీకు అదృష్టం అనేది కలిసి వస్తుంది ఈరోజు. కనుక ఆ స్త్రీ ఎవరో మీరు గమనించి ఆ స్త్రీ పట్ల మీరు మీ అదృష్టాన్ని ఎలా పొందబోతున్నారో మీరు గమనించండి. అంటే మీ భాగస్వామి కావచ్చు, లేకపోతే స్నేహితుల వల్ల కావచ్చు, మీ శ్రేయోభిలాష వల్ల కావచ్చు, కానీ ఈ కుంభరాశి వారికి అయితే ఈ స్త్రీ వల్ల మీకు అదృష్టాన్ని అయితే ఈరోజు మీకు దక్కపోతుంది.